Ayodhya ramuniki హరిచందనం, అందాల రామునికి అభివందనం. అయోధ్య రామునికి హరిచందనం, అందాల రామునికి అభివందనం. ఇందీవర శ్యామునికి ఇనకులాబ్ధి సోమునికి, ఇందీవర శ్యామునికి ఇనకులాబ్ధి సోమునికి, దశరథుని తనయునికి దానవ సంహారునికి, అయోధ్య రామునికి హరిచందనం, అందాల రామునికి అభివందనం. రఘురాముని మందిరం అతిలోక సుందరం, రఘురాముని మందిరం అతిలోక సుందరం, మేఘశ్యాముని మేను నీలమణి బంధురం, మేఘశ్యాముని మేను నీలమణి బంధురం. ఆ బాలరామయ్య బుగ్గలే అందం, ఆ బాలరామయ్య బుగ్గలే అందం, ఆ దివ్యమూర్తి దర్శనమే పరమానందం. అయోధ్య రామునికి హరిచందనం, అందాల రామునికి అభివందనం. చందమామ చూపి అమ్మ పాల బువ్వ తినమంటే మా రాముడు ఎంతో మారాము చేసినమ్మా. చందమామ చూపి అమ్మ పాల బువ్వ తినమంటే మా రాముడు ఎంతో మారాము చేసినమ్మ. అద్దాన జాబిలి చూప హత్తుకునే ముదమంది, అద్దాన జాబిలి చూప హత్తుకునే ముదమంది, రామచంద్రుడై భువిని రంజింపజేసెనమ్మ. అయోధ్య రామునికి హరిచందనం, అందాల రామునికి అభివందనం. మనుజావతారుడై మహిని శాంతి నెలకొల్పి రవికులా తిలకుడై రక్కసుల పరిమార్చి, మనుజావతారుడై మహిని శాంతి నెలకొల్పి రవికులా తిలకుడై రక్కసుల పరిమార్చి, కపివరులతో గూడి కడలిని వారధిగట్టి, కపివరులతో గూడి కడలిని వారధిగట్టి, రావణాదుల దృంచి రణరంగ భీముడైన అయోధ్య రామునికి హరిచందనం, అందాల రామునికి అభివందనం. అయోధ్య రామునికి హరిచందనం.
విశ్వామిత్రుని పంపున మిథిలకు చేరినాడు. విశ్వామిత్రుని పంపున మిథిలకు చేరినాడు. సీతా స్వయంవరాన శివధనువు విరిచినాడు. సీతా స్వయంవరాన శివధనువు విరిచినాడు. సీతారామ కళ్యాణం సిరులొసగే వైభోగం. సీతారామ కళ్యాణం సిరులొసగే వైభోగం. మన మనసులే హారతులై పాడే శుభమంగళం. Ayodhya ramuniki హరిచందనం, అందాల రామునికి అభివందనం. ఇందీవర శ్యామునికి నకులాబ్ధి సోమునికి దశరథుని తనయునికి దానవ సంహారునికి Ayodhya ramuniki హరిచందనం, అందాల రామునికి అభివందనం. అందాల రామునికి అభివందనం. అందాల రామునికి అభివందనం.